మన mahabubnagar పట్టణంలో మెట్టుగడ్డ దగ్గర గిరిజన సంఘం వాళ్ళు పెట్టిన వినాయకుడిని దర్శించడం జరిగింది. వినాయక చవితి ఈ విధంగా ఉత్సాహంగా జరుపుకోవడం అనేది మనకు చాలా అవసరం. మన సనాతన ధర్మాన్ని ఇలా ఘనంగా పాటించడం అనేది మన జీవనానికి, మన హిందూ ధర్మానికి ఎంతో అవసరం. భారతదేశం హిందూ దేశం ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి కొనసాగుతుందనడానికి కారణం మన సనాతన ధర్మం. అది పాటించడమే మన ధర్మం. అయితే ఇలాంటి పండుగలు, ముఖ్యంగా వినాయక చవితి లాంటి పండుగలు మన హిందువులలో ఐకమత్యం, నవ ఉత్తేజం కల్పిస్తాయి. కాబట్టి ఇలాంటి పండుగ జరుపుతున్న నిర్వాహకులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఇది ఇలాగే కొనసాగుతుండాలి, అందరిలో ఐకమత్యం పెరగాలి. మన ధర్మం గురించి ప్రతి చిన్న చిన్న పిల్లలకు కూడా తెలుసుకోవాలి. వినాయకుని యొక్క జన్మ వృత్తాంతం తెలుసుకోవాలి. తర్వాత మనం ఈ వినాయకుని ఊరేగింపులు ఎందుకు తీస్తున్నామో కూడా తెలుసుకోవాలి. మనం బాలగంగాధర తిలక్ గారు తలపెట్టిన కార్యక్రమాలు ఎందుకో ఇవి కూడా తెలుసుకొని మనమందరం ఐకమత్యంగా మన దేశోన్నతికి పాగుపడాలంటే తప్పకుండా ఇలాంటి పండుగలు జరుపుకుండాలి. తర్వాత మన ప్రధానమంత్రి గారు చెప్పినట్టు 2047 మన యొక్క లక్ష్యం సర్వోన్నత భారతదేశాన్ని ఎలాగైతే రూపొందించాలనుకుంటున్నారో దాని గురించి ఇవన్నీ కూడా తోడ్పడతాయి. ఆ దారిలోనే భాగంగానే ఇవన్నీ మనం జరుపుకుంటున్నాం అనే విషయాన్ని మనం అందరం తెలుసుకొని జరుపుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈ నిర్వాహకులకు, ముఖ్యంగా ఇక్కడ పాల్గొంటున్న భక్తులందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, గణపతి మహారాజ్కి, గణపతి బప్ప.